కలమేల్కలెరుక బయలులకు ఇల సామ్యము చేసి చూడుము మీ భ్రమదొలుగున్. ఫలమేమి పెక్కు చదువుల వలనను జపయాగ యోగా వ్రతముల వలనన్ శమదమామక శతముల వలనన్ తల క్రిందుగా బడ్డ తనువునేగానన్న కళ మేల్కగని తానెక్కడ నిల్వనట్లవును వ్రతముల వలనన్ శమదమమక శతమూల వలనన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు మనం ఈరోజు ఇరవై రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బయలు ఆకాశము ఒకటి కాదు, ఆకాశం శబ్దగుణముతో కూడినటువంటిదని, బయలు ఆకాశము ఒకటి అని అనరాదని, బయలు పరిపూర్ణమని దృఢం చేసుకోవాలని, అలా దృఢం చేసుకుని ఎరుకను నమ్మకుండా విడవాలి అనేటువంటి విషయాన్ని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, కల మేల్క లెరుక బయలుల కిల సామ్యము చేసి చూడు మీ భ్రమ తొలగున్, ఫలమేమి పెక్కు చదువుల వలనను జపయాగ యోగా వ్రతమూల వలనన్ శమతమ మాఖ శతమూల వలనన్. ఎందుకు శిష్య ఇవన్నీ? ఈ జపములు, ఈ యోగములు, యాగములు, వ్రతములు, వీటి వల్ల ఏమీ ఉపయోగం లేదు శిష్య. అవి నీకు కాసేపు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి, శారీరకమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తాయే కానీ నీ భ్రాంతిని సంపూర్ణంగా రహితం చేసేటువంటివి కాదు నాయన. ఎలా అంటే నీవు చేయవలసినటువంటిది ఉన్నది శిష్య, దాన్ని బోధిస్తాను నాయన నీకు. ఎలా అంటే కళ మేల్క లెరుక బయలుల కిల సామ్యము చేసి చూడుమి భ్రమ తొలుగు. ఈ భ్రమ ఎలా తొలుగుతుంది? సమానం చేసి చూడాలి. ఎలా? కళమేల్కలను ఎరుక బయలులకు సామ్యం చేయాలి. అంటే కళ దేనితో సామ్యం చేయాలి? ఎరుక, కళ ఎరుక ఒక్కటే, మేల్క బయలులు, మేల్క బయలు ఒకటిగా సామ్యం చేసినట్లయితే ఈ భ్రమ ఏదైతే ఉన్నదో ఈ తెర తొలగుతుంది శిష్య. ఫలమేమి పెక్కు చదువుల వలనను, నేను బండెడు గ్రంథాలు చదివాను అనో, నా అంత దిట్టగా ఎవరు కూడా ఈ షట్శాస్త్రములు కానీ ఇవన్నీ చదివి ఈ అష్టాదశ పురాణములు ఇలాంటివన్నిటినీ ఏకరువు పెడుతూ ఉంటారు చాలామంది. నేను సమస్త వేదములను ఉపాసన పట్టాను అని ఎన్నెన్నో చదువులు అంటే అన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినటువంటివే శిష్య. జ్ఞానాతీతమైనటువంటిది కదా పరిపూర్ణ బోధ. జ్ఞానము ఎక్కడ ఉంటుంది? నేను ఉంటే ఉంటుంది. జ్ఞానమే కదా శిష్య ఎరుక, జ్ఞానమే కదా జన్మ కారణమైనది. ఈ నేను అనబడేటువంటి గుర్తే కదా శిష్య జ్ఞానం. శిష్య ఫలమేమి నాయన వాటి వల్ల? పెక్కు చదువుల వలనను జప యాగ యోగ వ్రతముల వలనన్. ఎన్నో యాగాలు ఉన్నాయి. ఆ అన్ని యాగాల వల్ల కానీ జపములు జపించటాలు, ఏదో ఒక ఇష్టదైవాన్ని కానీ ఒక మంత్రాన్ని కానీ తీసుకొని జపమాలను త్రిప్పుతూ అనునిత్యం అలా జపాలు చేసేటువంటి విధానాలు, యాగములు అంటే యజ్ఞములు, యోగములు అష్టాంగ యోగములు, వ్రతములు, వివిధమైనటువంటి దేవతామూర్తుల యొక్క వ్రతాల్ని సలుపుతూ ఉంటారు. ఇవే కాకుండా మౌన వ్రతాలని, ఇంకా వారి యొక్క సంకల్పాలని బట్టి వాటిని నెరవేర్చేందుకు అభీష్ట సిద్ధికై జరిపేటువంటి వ్రతాలు చాలా ఉన్నాయి. ఇంతే కాదు శిష్య, శమ దమ మక శతమూల వలనన్ అంటే ఏంటి? ఈ అంతరేంద్రియ నిగ్రహం అనబడేటువంటి శమము, బాహ్యేంద్రియ నిగ్రహమైనటువంటి దమము, మక శతములు నూరు యజ్ఞాలు. నూరు యజ్ఞాలు చేసినా ఫలితం ఉన్నదా శిష్య? నిన్ను లేనటువంటి యజ్ఞం ఏదైనా ఉన్నదా? లేదు నాయన. వీటి వల్ల ఏమీ కుదరదు శిష్య. ఎందుకు కుదరదంటే తల క్రిందుగా పడ్డ తనువు నే గానన్న కల మేల్కగని తానెక్కడ నిల్వనట్లవునే వ్రతముల వలన వాటి వల్ల సాధ్యమవుతుందా? తానెక్కడా నిలవకుండా ఉండేటువంటి స్థితి వ్రతముల వలన, ఈ శమదమాది నూరు యజ్ఞముల వలన సాధ్యమవుతుందా? ఇది ఎలా పడింది తనువు? తల క్రిందులుగా పడినటువంటిది నాయన. ఇది ఉండవలసిన రీతిగా ఉన్నటువంటి వృక్షం కాదు నాయన. ఇది ఈ వృక్షం మొదలు ఉండవలసినది తుదా తుద ఉండవలసిన దగ్గర మొదలు చేరింది నాయన. ఇది దీని వేర్లన్నీ పైన ఉన్నాయి నాయన. అలా ఉన్నది ఇది, శాఖలు కింద ఉన్నాయి. అలాంటి వృక్షం ఇది, తల క్రిందులుగా పడినటువంటి తనువు ఇది. అయితే తల క్రిందుగా పడ్డ తనువునే గానన్న కల మేల్కగని ఆ మేల్క కనాలి. ఏ ఏ మేల్క? ఇది నేను కాదు, ఇది కల అనబడేటువంటి మేల్కను గురు మేల్కలో కనాలి. అది మేలు. ఇంకా తానెక్కడుంటుంది? తానెక్కడ నిల్వనట్లవునే.
తానెక్కడా నిలవదు. అయితే వ్రతముల వలన అవుతుందా ఇది? కాదు. శమధమమక శతముల వలన కాదు శిష్య. ఇది ఇది నిజగురు వాక్యముతో నిజగురు గోప్యాన్ని ఉండ చూసినటువంటి వారికి ఆ గురు శుశ్రూషను ఎవరైతే నిరంతరం చేస్తూ ద్వాదశ వర్షములు గురుని కరుణకు పాత్రులైనటువంటి వారికి మాత్రమే ఇది కుదురుతుంది శిష్య. మిగిలినటువంటి వారికి కుదరదు నాయన ఇది. కావున ఈ కలను మేల్కను ఎరుక బయలులకు సామ్యం చేసి చూడు శిష్య, సరిపోతుంది. అంటే ఈ ఎరుక కలలో దోచిన రూపం ఎలాంటిదో అలాంటిదని, మేల్క ఈ ఉత్తబట్ట బయలటువంటిది తప్ప మిగిలినటువంటిది ఏది ఎప్పుడు ఏ కాలమందునా లేనిదని ఇలా సామ్యం చేసి చూడు, అప్పుడు ఈ భ్రమ తొలగిపోతుంది అని మనకు చక్కగా నూట ఇరవై ఏడవ కందార్థం ద్వారా తెలియజేశారు భగవత్ కృష్ణ దేశికేంద్ర వారు. జై గురుదేవా.